Hello friends, welcome to notification adda. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగాల భర్తీ కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుచున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 491 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు, ఖాళీలు, అప్లికేషన్ ప్రాసెస్, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ముఖ్యమైన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా 5 రకాల పోస్టుల భర్తీ చేస్తున్నారు. అందులో junior executive, junior executive engineering civil, junior executive engineering electrical, junior executive electronics, junior executive information technology సంబంధించిన పోస్టులను భర్తీ చేస్తున్నారు. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చర్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో 90 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 40, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 6, ఓబీసీ వాళ్ళకు 22, ఎస్సీ వాళ్ళకు 15, ఎస్టీ వాళ్ళకు 7 ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి 106 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 52, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 11, ఓబీసీ వాళ్ళకి 20, ఎస్సీ వాళ్ళకు 16, ఎస్టీ వాళ్ళకి 7 ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి 278 పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 137, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 27, ఓబీసీ వాళ్ళకి 61, ఎస్సీ వాళ్ళకి 41, ఎస్టీ వాళ్ళకి 12 వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి 13 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 8, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 3, ఎస్సీ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీగా ఉంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతల్ని ఒకసారి తెలుసుకుందాం. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చర్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఆర్కిటెక్చర్ నుండి రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. రిజిస్టర్డ్ విత్ కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో రిజిస్టర్ అయి ఉండాలి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్ విభాగానికి సంబంధించి bachelor degree in engineering technology in civil complete చేసి ఉండాలి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి bachelor degree in engineering electrical complete చేసి ఉండాలి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి bachelor degree in engineering technology in electronics, telecommunication, electrical with specialization in electronics నుండి కంప్లీట్ చేసి ఉండాలి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి ఎంసీఏ కంప్లీట్ చేసిన వారు లేదా bachelor degree in engineering technical in computer science, computer engineering, IT complete చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. వీటికి అప్లై చేసుకోవడానికి ఏజ్ 27 సంవత్సరాల లోపు ఉండాలి. 1/5/2024 రోజు వరకు 27 సంవత్సరాలు లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. అప్పర్ ఏజ్ లిమిట్ కూడా ఇవ్వడం రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి మీరు ఆన్లైన్ ద్వారా వచ్చే నెల 2వ తేదీ నుండి మే 1వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులు జూనియర్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి 40,000 శాలరీ ఉంటుంది.
ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లోను, డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Airports Authority of India, a Mini Ratna category 1 public sector enterprises నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. రిక్రూట్మెంట్ ఆఫ్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ సంస్థ గురించి ఇన్ఫర్మేషన్ ఈ విధంగా ఉంది. Airports Authority of India AAI, Government of India public sector enterprises constituted by an act of Parliament, is entrusted with the responsibility of creating, upgrading, maintaining and managing civil aviation infrastructure both on earth and into the airspace in the country. AAI has been conferred upon with the Mini Ratna Category 1 status కలిగి ఉన్న ఈ సంస్థలో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు.